జయప్రదం చేయండి. సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో జరుగు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో జరుగు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయండి. సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో జరుగు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయండి. సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో జరుగు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను, అనంతపురం నగరంలో జరుగు విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయండి. సెప్టెంబర్ 2, 3, 4. కె భాస్కర్, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అనంతపురం నగరంలో యాదవ్ ఫంక్షన్ హాల్ నందు సెప్టెంబర్ 2, 3, 4, 5 తేదీల్లో PDSU రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాలని సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ యొక్క 4 రోజుల పాటు జరుగుతున్నటువంటి క్లాసులు మొదటి రోజు 2వ తేదీన ఆర్ట్స్ కాలేజ్ నుండి టవర్ క్లాక్, సప్తగిరి సర్కిల్, అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున విద్యార్థుల ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. 3వ తేదీన యాదవ్ ఫంక్షన్ హాల్లో PDSU రాష్ట్ర క్లాసుల ప్రారంభ ఉపన్యాసం రాయలసీమ ఉద్యమ నేత భూమన్ గారు ప్రారంభ ఉపన్యాసం చేస్తారు.
ఓకే. నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. సెప్టెంబర్ 2, 3, 4, 5వ తారీఖున రాష్ట్ర శిక్షణా తరగతుల్ని మన అనంతపురం నగరంలోని యాదవ్ ఫంక్షన్ హాల్లో చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థ ఎలాగుంది, విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వైఖరి ఎలాగుంది అనేది కూలంకషంగా అక్కడికి వచ్చినటువంటి వక్తలు పూర్తి స్థాయిలో విద్యార్థులకి చెప్పడం జరుగుతూ ఉంది. వీటిని పూర్తి స్థాయిలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అయితేనేమి వీటిని పూర్తి స్థాయిలో వాటిని విని ఏదైతే ఆచరణలో ఏదైతే ఇప్పుడైతే ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థలో లోపాలేంటి, వాటి పరంగా మనం ఏ విధంగా సరిదిద్దుకోవాలనేసి రావాలని, దీన్ని జయప్రదం చేయాలని విద్యార్థుల్ని మేము వేడుకుంటున్నాం. అలాగే 2వ తారీఖున పెద్ద ఎత్తున దరిదాపుగా 3000 మందితో అనంతపురం ఆర్ట్స్ కళాశాల నుంచి టవర్ క్లాక్ మీదుగా మరియు అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున ర్యాలీ చేపడతా ఉన్నాం. అంటే 3, 4, 5వ తారీఖున రాష్ట్ర శిక్షణా తరగతులను జయప్రదం చేయాలని దానిలో భాగంగానే ఈ ర్యాలీ చేపడతా ఉన్నాం. ఈ ర్యాలీకి పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొని జయప్రదం చేయాలని మేము కోరుతా ఉన్నాం.